ఎడమవైపు తొండం గల వినాయకుడిని వామనేత్ర వినాయకుడు అని పిలుస్తారు. ఈ రూపంలోని వినాయకుడు ఇంట్లో ఉంచుకుంటే కుటుంబంలో ఆనందం, శాంతి, సౌఖ్యం కలుగుతాయి. ఆరోగ్య సమస్యలు దూరమై ఆరోగ్యవంతమైన జీవితం లభిస్తుంది. దంపతుల మధ్య స్నేహం, సౌఖ్యం, కలహాలు తొలగడం జరుగుతుంది. విద్యార్థులకు అభివృద్ధి, జ్ఞానం, మేధస్సు పెరుగుతుంది. వ్యాపారం చేసేవారికి ఆర్థిక లాభాలు, శ్రేయస్సు వస్తాయి. భక్తితో పూజించే వారికి అన్ని విధాలా విజయాలు ప్రసాదిస్తాడు. ఎడమ తొండం గల వినాయకుడిని ఇంట్లో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తారు. అందుకే చాలా మంది ఇంట్లో లేదా పూజా మందిరంలో ఎడమ తొండం గల వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి అని శాస్త్రాలు సూచిస్తున్నాయి.